ఓకే సర్లేనా నానా, సైడ్ రా నాన్న.
నువ్వు ముందది ఆడ గ్రూప్లో వస్తుందిరా, ఎందుకు ఊరికే?
అది
కొట్టు, Chintu Ongole Bulls అని కొట్టు, రెండు కల్లా వదులుతాను.
గౌరవ మొదటి యొక్క చిట్ట చివరి జత, చిట్ట చివరి గతమైనటువంటి 16వ నెంబర్గా శ్రీశైలమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల భవనీప్ రెడ్డి గారు, బి చెన్నపల్లి గ్రామము, సింహాద్రిపురం మండలము, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 180 అడుగుల దూరాన్ని 20 సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
పరిగెత్తది రా ఇంకా.
360 అడుగుల దూరాన్ని 55 సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
ఇప్పుడు బాగా తీయాలంట క్లారిటీ, ఫుల్ క్లారిటీ ఉండాలంట ఈ వీడియో.
ఈ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్లో చెప్పాలా 6 సెకండ్ల ముందున్నాయి.
గొలుసులు ఏడేస్తున్నాడు.
వారిని
చిట్ట చివరి జత ఇలాంటి సంబరాలు అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వినాయక చవితి పండుగ వరకు ఆగాలి.
ఒక పక్క వేసి మళ్ళీ ఒక పక్క ఈడే తాగడతాను రా. పక్క రెండు ఇరు పక్క ఒకేసారి
మళ్ళా
నా కొంచెం సైడ్ రా నాన్న.
బేలని.
కేకలేయాలి. మరి పోతిరెడ్డిపల్లిలో వచ్చే సంవత్సరం వినాయక చవితి వరకు మనం ఖాళీగా ఉండాల్సిందే. రావాలా రైతు సోదరులారా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 540 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్ల పూర్తి చేసుకొని మీ జత మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి.
నా చిట్ట చివరి జత నా ఈ జత.
మూడవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. ఒక్కసారి నాది కాదని కలితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, కొట్టాలంటే నీ అబ్బా.
నీళ్ళు 2 బిందెలు నీళ్ళు ఎందుకు అంటే కొడతాయి.
నా ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఇందాక జత ఉన్నాయన్న 15వ జత.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 760 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత ఈ రౌండ్లో కాస్త మైలేజ్ తగ్గింది మిత్రమా, కాస్త మైలేజ్ తగ్గింది. 6 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహా, తక్కువ తక్కువ అబ్బా, ఆహాహా, ఒకసారి తొందరగా దొక్కాలి మిత్రమా. అలాగా పొద్దువాల పొద్దువాల అన్న కమిటీ వాళ్ళు రారా తిరుపతి ఏమన్నా
అదే ఆడి పోరా కమిటీ కాడ ఒకటి పోరా లైన్ కదా ఇక్కడికి.
అన్న లైన్ పొద్దువాలా అన్నా కమిటీ వాళ్ళు చూసుకోవాలన్నా, కమిటీ వాళ్ళు లైన్ టచ్ చేయకుండా చూసుకోవాలా, కమిటీ వాళ్ళు చూసుకోవాలన్నా
అన్నా ఇక్కడ యాంకర్ వేస్ట్ అంటే ఎలా అంటారన్నా, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇక్కడ సరిగ్గా మైక్ పని చేయలేదు, అతను ఏం చేస్తాడన్నా.
అన్నా కమిటీ వాళ్ళు లైన్ చూసుకోవాలన్నా. కమిటీ వాళ్ళు 5వ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాలు 20 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి.
బషాకు సైడ్ రా
ఆరవ రౌండ్ 1080 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
అన్నా. కొత్తపల్లి దుబ్బన్న గారు అనుకుంటున్నా ఫస్ట్ స్థానంలో ఉండేది ప్రస్తుతానికి.
మీ జత ఆరవ రౌండ్లో 11 సెకండ్లు వెనకబడి ఉన్నారు మొదటి స్థానానికి. 11 సెకండ్లు. అన్నా చెల్లిసేపానా నా కొద్ది బయటికి వెళ్ళాలా మీరు? బాబా సైలెంట్ వెళ్ళాలా
వేలమక్కూరు ఏ ప్లేస్లో
అన్నా? ఇంకా వెళ్ళాలా, ఇంకా వెళ్ళాలా, ఇంకా వెళ్ళాలా, ఇంకా వెళ్ళాలా
నా అది ఏదో అంతగా తెలియదన్నా.
అన్నా, ఇంకా వెళ్ళాలా?
ఒకసారి మీరు నా ఛానల్ ఒకసారి చూసుకోండి అన్న ఒకసారి.
గీత చూసుకోండి, గీత వెళ్ళింది, ఇంకా వెళ్ళాలా? ఓకే.
రెండో కాడి నాకు తెలిసినంతలో ఇప్పుడు మూడో స్థానంలో ఉన్నాయి అనుకుంటున్నా. నితిన్ గారు
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1260 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి 28 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఏ నీళ్ళు ఏమని చెప్పాకలు.
అన్నా చిన్నమేసేవాళ్ళు చిన్నవేయాలన్నా అన్నా, గీత కనపలేదన్నా తిరుపతి అన్నా చిన్న అయిపోయినా చిన్న కాంపిటీషన్ ఇబ్బంది అవుతుంది. చిన్న అయిపోయినా కూడా అయిపోయిందా?
నా ఈ జత అన్న చివరి జత. ఈ జతతో ఆడికి ఈ యొక్క బండలాగుడు పోటీలు కార్యక్రమం ముగుస్తాయన్నా.
8వ రౌండ్ 1440 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 21 సెకండ్ వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి సమానంగా ఉన్నారు.
నా ప్రతి ఒక్కరు లైవ్ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న. చివరి జతగా
9వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1620 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత 25 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అన్నా చూడాలన్నా ఈ జత ఏ బహుమతి సాధిస్తాయో చివరి వరకు.
5 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
మనం ముందుగానే డిసైడ్ చేయొద్దన్నా, చూడాలి లాస్ట్ వరకు ఏం జరుగుతుందో.
రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
సంతోష్ కుమార్ thanks అన్నా.
last line బాగుంది, మళ్ళీ ఇబ్బంది లాస్ట్ లైన్ కాబట్టి రెండో రౌండ్ 10వ రౌండ్.
సంతోష్ కుమార్ అన్న thanks అన్నా.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత ఈ రౌండ్లో మొదటి స్థానానికి 32 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఏ మా అన్న thanks అన్నా.
రెండవ స్థానానికి 11 సెకండ్లు ముందున్నారు. ప్రస్తుతానికి శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో కొత్తపల్లి దుర్గారావు గారు, కొత్తపల్లి గ్రామం, కోరంగి మండలం, కర్నూలు జిల్లా వారు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
అదిగో సుగాంత్ thanks అన్నా. నాని యాదవ్ 11 6 అన్న. అన్నా 11వ జత క్యాన్సిల్ చేస్తున్నారన్నా. సురేంద్ర నాయుడు హాయ్ అన్నా. నితిన్ బాలు అన్న ఏ వీడియో డౌన్లోడ్ కావాలన్నా మీకు?
11వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1980 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత 35 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడి ఉన్నారు.
అన్న ఈ 16 జతలలో 2 జతలు క్యాన్సిల్ చేసుకున్నారన్నా. ఒక జత దేవుని సీట్ వచ్చాయన్నా, అందుకు ఆ వీడియోలు అప్లోడ్ చేయలేదన్నా.
35 సెకండ్లు మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
క్యాన్సిల్ చేసుకున్నారా జతలు?
అతను తల్లి ఊళ్ళో చెప్పుకున్నారు మరి.
నాగార్జున హాయ్ అన్నా.
సరే సరే
అన్నా
చెప్పండి, బయట నుంచి చెప్తాడు. ఆ రౌండ్ చెప్పండి, రౌండ్ చెప్పండి.
నితిన్ బాలు రెండవ కాడి అన్న. అవునా అన్న? అంటే కొన్ని దాంట్లోకి ఆప్షన్ ఉంటుంది, కొన్ని దాంట్లోకి ఆప్షన్ ఉండదన్న. అంటే యూట్యూబ్లో ఉంది కదా అన్న ప్రస్తుతానికి అది లింక్ కాండి, ఎవరికైనా చూపించాలనుకుంటే ఫార్వర్డ్ చేయండి అన్న.
12వ రౌండ్ 2160 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత 12వ రౌండ్లో 45 సెకండ్ల మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు.
నా సంతోష్ కుమార్ అన్న, మా ఊరి ప్రసాద్ రెడ్డి కట్టలేదన్న, ఆయన డ్రాప్ అయ్యారు.
రెండవ స్థానానికి 11 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. అట్లా అన్న లైన్ పూర్తి చూడమా.
నితిన్ బాలు ఓకే అన్న,
14వ రౌండ్ 2340 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
నాకు తెలుసు
మీ జత రెండవ స్థానానికి సమానంగా ఉన్నారు. 40 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. 40 సెకండ్లు.
నా. ఏంటన్నా ఉంటే డౌట్స్ ఉంటే అడగండి అన్న. ఈ చిట్ట చివరి జత వీడియో ఇది. పవన్ చూడాలన్నా, మనం ముందుగానే గెస్ చేస్తే ఎలాగన్నా?
14వ రౌండ్ పూర్తి చేసుకున్నారు.
చూడాలి, లాస్ట్ వరకు ఏం జరుగుతుందో తెలియదు కదన్నా.
2520 అడుగుల దూరాన్ని 10 నిమిషాలలో పూర్తి చేసుకొని మీ జత 45 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
చాగంటి చంద్ర లైవ్ వరేస్టా, ఓకేనా, thanks అన్నా. మీకు అలా అనిపిస్తే నేనేం చేయలేను అన్న దానికి.
అన్న నువ్వు తిరుపతి మీ నుంచి కండక్టర్ దగ్గర కాంపిటీషన్ చెప్పి ఇబ్బంది పడదు.
నా థర్డ్లో నాకు తెలిసి రెండో జత అనుకుంటానా, బైనపల్లె వారి జత అనుకుంటానా, మూడో స్థానంలో ఉన్నాయి అనుకుంటా, లేకపోతే వేరే జత ఉన్నాయి అనుకుంటానా, అంత క్లారిటీగా తెలియదన్నా.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మీ జత 15వ రౌండ్లో
చాగంటి చంద్ర
11 సెకండ్ల ముందున్నారు. రెండవ స్థానానికి 11 సెకండ్ల ముందున్నారు.
రాఘవేంద్ర బాబు అన్నా, వాళ్ళు మా ఊరిలో వెళ్ళన్నా, వాళ్ళు ఆట పట్టడానికి అక్కడ మెసేజ్ చేస్తుంటారు సహజంలేనా.
34 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. 34 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి వెళ్ళే రౌండ్ 16వ రౌండ్. వెళ్ళే రౌండ్ 16వ రౌండ్.
కొందరు మామూలే నా సరిపోని వాళ్ళు ఉంటారు, ఆపోయేటోళ్ళు ఉంటారు. నచ్చనప్పుడు మనం దానికి ఏం చేయలేమన్నా. ఇంతమంది లైవ్ నచ్చుతుంటే వాళ్ళొక్కరికి నచ్చలేదంటే ప్రాబ్లం మన లైవ్లో కాదన్నా, వాళ్ళలో ఉంటుంది. నా విభిచర్ల
2880 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
నాగ్ మహి thanks అన్నా. చాగమటి చంద్ర అన్నా, మీకు నచ్చకుండా లైవ్ నేనేం చేయాలన్నా? కావాలంటే వేరే ఛానల్ ఉంటే చూడండి అన్న, తప్పులేదు.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నారు.
కంపైలేషన్ రాలేదా?
3060 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత 17వ రౌండ్ లో 11 సెకండ్లు ముందున్నారు రెండవ స్థానానికి.
టోనీ క్రియేషన్ బ్రో కంపైలేషన్ రాలేదన్నా. ఎవరబ్బా అన్నా? కన్సలేషనా లేకపోతే కంపైలేషన్ అన్నా?
40 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
నా మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి ఈ జత ప్రస్తుతానికి. టోనికేషన్ ఓకేనా అన్నా? ప్రత్యు రాయల్ అన్నా, విభిచర్లు అంటే అంతగా ఐడియా లేదన్నా నాకు. అన్నా తమ్ముడు సైరా
హలో, నేను మైదుకూరులో బండబందానికి వచ్చిన.
రెండు అన్న,
18వ రౌండ్ పూర్తి చేసుకున్నారు.
ఎవరు బాబు నువ్వు?
మా ఆలయ రామాపురం అక్కడ మా వాళ్ళ ఊరికి వచ్చిన.
3240 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మొదటి రెండో స్థానానికి రెండవ స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఆడ పందెం ఉందని ఇండియా పందెం ఏమో వచ్చినా అట్నే శనకాయ కట్టుండేమో అని చెప్పేద్దామని మా వాళ్ళు
నా రెండో స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి నా జత
రెండవ స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నారు మిత్రమా.
సరేలేమో అయితే.
ప్రస్తుతానికి.
54 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. 54 సెకండ్లు. వచ్చే రౌండ్ 19వ రౌండ్. 19వ రౌండ్. అన్న లైన్ పూర్తిగా కావాలా? ఇంకా పోవాలా? ఇంకా పోవాలా? ఓకే.
దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత 55 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 55 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి 19వ రౌండ్లో 21 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అన్నా thanks అన్నా, లైవ్ బాగాలేనందుకన్నా కామెంట్ అవుట్ చేశారు కదా, thanks అన్నా.
రెండవ స్థానానికి కూడా 21 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 40 సెకండ్లు నాలుగవ స్థానానికి ముందున్నారు.
అన్నా ప్రస్తుతానికి అయితే రీసెంట్గా ఉంటే ఆ కేటగిరీ సైజ్ అమ్మారన్నా.
20 రౌండ్ పూర్తి చేసుకున్నారు. 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత 20 రౌండ్లో 14 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నారు.
ఒకటి విద్యా ఓబులెడ్డికి ఒక దగ్గర ఉంది, ఇంకొకటి వచ్చేసి చీపాడు బాబుని దగ్గర ఉందండి. ఇప్పుడు మళ్ళీ ఒక బుల్లు కొన్నారన్నా రీసెంట్గా.
14 సెకండ్లు మిత్రమా, అవకాశం ఉంది మరి వేగాన్ని పెంచాలా?
యాగల రాజు thanks అన్నా.
వచ్చే రౌండ్ 21వ రౌండ్, 21వ రౌండ్ మరి టార్గెట్ మనకు.
జమాల్ బాషా హాయ్ అన్నా.
సమయము మీకు 4 నిమిషాల సమయం, 4 నిమిషాలు.
కేటగిరీ అని కాదన్నా, ప్రస్తుతానికి సేద్యం విభాగంలో సేద్యానికి వెళ్తుంటే దాన్ని సేల్ చేశారన్నా.
అన్న తోకలు పడతా బాబు, తోకలు పడతా ఎవరు మీరు?
అన్నా కుమ్మిత చంద్రబాబు రెడ్డి గారిది ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయన.
21వ రౌండ్ పూర్తి చేసుకున్నారు.
సూర్య హాయ్ అన్నా.
16 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. 22 సెకండ్లు వెనుకబడి ఉన్నారు రెండవ స్థానానికి.
భానుప్రకాష్ అన్నా thanks అన్నా. సోము గారు అవునన్నా, రెండో స్థానంలో కొనసాగుతున్నాయన కుమ్మిత చంద్రబాబు రెడ్డి గారిది.
ఆహా, కోకో కోకో అబ్బా, దీపావళి పండుగ రోజు దాములుగా తపాసులు లక్ష్మీ తపాసులు వెళ్తుంది కదా పెద్ద పెద్ద పెద్దలు. ఆహా,
అన్నా ఇమాం హుసేన్ అన్న లైవ్ సూపర్ అవునన్నా, thanks అన్నా.
సమయము మీకు
సూర్య ఓకేనా. రమణారెడ్డి హాయ్ అన్నా, లైవ్ సూపర్. రాజేష్ అన్న thanks అన్నా. బోయరాజు ఫస్ట్ ఎవరు ఉన్నారంటే ఇందాక 15 జత ఉన్నాయన్న, 27 బార్లు పూర్తిగా లాగాయన్న.
22వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 11 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి, నాలుగవ స్థానానికి 22వ రౌండ్లో 15 సెకండ్లు ముందున్నారు.
కొత్తపల్లి దుబ్బన్న గారి జత అనుకుంటానా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అదేనా కొత్తపల్లి దుబ్బన్న గారు అనుకుంటానా నాకు తెలిసినంతలో.
15 సెకండ్లు నాలుగవ స్థానానికి ముందున్నాయి.
మహేందిత రెడ్డి thanks అన్నా.
23వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అన్నా 15 జత నాయన ప్రస్తుతానికి మొదటి స్థానంలో.
4140 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లు.
ఈ జత కంటే ముందు కాడి ప్రస్తుతానికి ఫస్ట్లో ఉన్నాయన్న.
సమయం 2 నిమిషాల సమయం మీకు.
15th జత.
మీ జత 23వ రౌండ్లో 4వ స్థానానికి 40 సెకండ్లు ముందున్నాయి. 40 సెకండ్లు 4వ స్థానానికి ముందున్నాయి. 24వ రౌండ్ 24వ రౌండ్ మీ జత అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి 6 అడుగుల గురించి ఒకదాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు మీరు.
ఎవరు నువ్వు పవన్ వచ్చినావా? నువ్వు పవనా వచ్చింది?
నేను పవన్ వాడు ఈశ్వరవాడు
ఆహా.
24వ రౌండ్ పూర్తి చేసుకున్నారు.
వీడికి వచ్చి మళ్ళీ 500 పక్కన
24వ రౌండ్ 4320 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
చాగమిడి చంద్ర ఎవరన్నా ఇందాక వరస్ట్ అంటావు, మళ్ళీ లైవ్ సూపర్ అంటావు, ఎవరన్నాను
సమయం మీకు ఆఖరి ఒకే ఒక నిమిషము. కర్ర కర్ర ఆఖరి ఒకే ఒక నిమిషము.
అన్నా? ఇంకొక నిమిషం ఉందన్నా, రౌండ్స్ అన్నా ఉండు చెప్తాను, ఒక నిమిషం ఉండన్నా చెప్తా.
ఈ చివరికి రావాలా, తిరగాల, తిరిగి 6 అడుగుల ముగించిన గుర్రాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో మీరు.
ఏచారు ఏచారు ఏచారులే ఏచారులే పక్కరా.
అన్న భాస్కరన్న కరోనా సమయం మీకు
వీటికి ప్రైస్ ఉంటుంది అనుకుంటానన్నా నాకు తెలిసినంతలో.
30 సెకండ్లు,
అన్నా ఫస్ట్లో 15th జత ఉన్నాయన్నా.
20 సెకండ్లు, 6 అడుగుల గురించి
పవన్ యాదవ్ కంగ్రాట్స్, thanks అన్నా.
5
ఎన్ని బార్లు అయినా పూర్తి అడిగి 20 తిప్పినాయి అన్న. 25 బార్లు చేసి తిరిగి ఆయన ప్రస్తుతానికి జత
తీసుకో. తెలుసులు కొట్టుకో నిదానంగా.
మూడో స్థానం రెండో స్థానం ఉండేది.
తాడు తాడు వరకు అర్థమవుతాయి.
యా అవి 27 వేసినాయి, అవి 26 వేసి తిప్పినాయి. అవునులే అన్నా, నాకు తెలిసి ఈ జత మూడో స్థానం నాలుగో స్థానం ఉండొచ్చు అన్న నాకు తెలిసినంతలో.
తాడైనా తాడైనా
ఉండు ఒక్క నిమిషం ఉండన్నా చెప్తాను అన్న.
సరే చూద్దాం, తాడొచ్చే
మొత్తం 16 జతలు వచ్చాయన్నా.
సరే తాడాడైనా ఎందుకు భయపడి?
ఇప్పుడు ఎన్ని ఉంటాయి ఇవి?
బ్యాగ్ లేక
చెప్తాడా హాస్యం
నీ బ్యాగ్ కూడా ఆడపడేశారే.
వాడు వేరే వాడు పెట్టాడంటే. ఎండి ఫార్మర్ క్రియేషన్స్ అన్న 16 జతలు వచ్చాయన్న మొత్తం ఇక్కడికి. లైటింగ్
అయిపోయింది.
అయిపోయింది ఆ పందెం. ఆయన వచ్చే విజేతలు చెప్తే స్కోర్ చెప్పని. ఈ ఎన్ని ఉంటాయి అందాసు
యా 4 ఉంటాయి.
నేను చూద్దాం. దండు అన్వర్ అన్న, ఆర్కే బుల్స్ రాలేదన్నా. ఆర్కే బుల్స్ ఎంతమంది కామెంట్ అడిగినాని
అడిగిరు
పత్తిపాడు ఏదో పోస్ట్ పోయిందంటనే, కాలేదా అన్నా? ఈ జత చెప్తానన్నా, ఒక్క నిమిషం అన్నా. స్కోరు కొలతలు తీస్తున్నారు, ఒక్క నిమిషం అన్నా చెప్తాను
అన్నా గోన నరసింహారెడ్డి గారనా,
అన్నా. శేఖర్ ఆయన రాడు
అన్నా గోన నరసింహారెడ్డి గారనా, కోటకందుకూరు వారు, కోటకందుకూరు గోన నరసింహారెడ్డి గారనా, కోటకందుకూరు వారు.
అన్నా. స్కోర్ స్కోర్
ఒక నిమిషం.
సోము అన్నా, అవునన్నా చూడాలి ఎన్నిలో ఉంటాయో చూసి చెప్తాను, ఒక్క నిమిషం అన్నా. ఫస్ట్ ప్రైజ్ ఎంత అన్న? అన్నా ఫస్ట్ ప్రైజ్ 40,000 రూపాయలన్నా. 40,000, 30,000, 20,000, 10,000, 5,000, 3,000 అన్న బహుమతులు ఇక్కడ.
వారు 16వ నెంబర్గా శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ప్రదీప్ రెడ్డి గారు, చర్లపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల 6 4506 5 ఇంచుల దూరాన్ని లాగి ఆ జత మూడవ బహుమతిని కైవసం చేసుకోవడం జరుగుతుంది.
40,000 రూపాయలన్నా.
మూడవ బహుమతి నాలుగవ బహుమతి మధ్య వ్యత్యాసం కేవలం 2 ఇంచులు మాత్రమే.
అన్నా ఈ జత ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగుతున్నాయన్న. మొదటి బహుమతి 40,000 రూపాయలన్నా. సహజం లేని ఇంకా ఇప్పుడు అయిపోయింది.